సాధువులు వచ్చినాక సాధువులు అంటే మనకు అపహాస్యం వచ్చింది, కానీ వాళ్ళు సమాజంలో మంచి లక్షణాన్ని నేర్పడానికి వాళ్ళు. అదేవిధంగా కమ్యూనిస్టు యోధులు, కమ్యూనిస్టుల్లో కూడా అనేక మంది ఏమి ఆశించకుండా ఉండేవాళ్ళు అనేక మంది ఉన్నారు. అందుకని కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో పుట్టి వందేళ్ళు అవుతుంది. వందేళ్ళని పార్టీ బతికి ఉంది ఇక్కడ ఈ దేశంలో. కారణం ఏంటంటే సమాజం తప్పితే కుర్చీ మీద ధ్యాస ఉండదు కమ్యూనిస్ట్ పార్టీకి. ఎవరు కాదే ఎలక్షన్ వచ్చినప్పుడు పోటీ చేస్తాం, అది వేరు. పోటీ చేయటం కూడా ఇది ఒక ప్రక్రియ, part and parcel of democratic system, part and parcel of organization system. Organization బతికించుకోవడం కోసం చేస్తాం. కేవలం పదవే కావాలనుకుంటే why should you continue in the communist party, why should you be in the communist party? Communist పార్టీని వదిలేసి ఎందులో అయినా పోవచ్చు, ఎందులో అయినా పోవచ్చు. ఇవాళ చూస్తున్నాం కదా, ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటారో ఎటు పోతారో తెలియదు. ఇవన్నీ మీరు రేషనల్గా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. Ultimately what I want to say to you is you must be rational. ప్రతి అంశాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి, ప్రతి అంశాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈ దేశంలో కష్టించేది ఒకడు, ఫలితం ఇంకెక్కడికో పోతుంది. సంపద సృష్టించేది ఒకడు, కొంతమంది చేతుల్లో సంపద పోతుంది. అంటే ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు ట్రినిటీ కాలేజ్ ఉంది, ఇవి కాదు సంపదలు, ఈ సంపదలు కాదు. లక్షల కోట్లు, లక్షల కోట్లు నూటికి భారతదేశంలో 80% సంపద 20% జనం చేతుల్లో ఉంది. ఆ 20లో 100 కుటుంబాల చేతుల్లో మళ్ళీ 90% ఉంది. అర్థమైందా? దాదాపు 100 కుటుంబాలు ఈ దేశాన్ని శాసిస్తున్నాయి. వాడు ఏం కష్టం చేశాడు, ఏం శ్రమ చేశాడు, ఇది మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీనికి తర్కబద్ధంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీరు ఏఐఎస్ఎఫ్ అంటే కేవలం గుడ్డిగా ఏదో జైలు కొట్టడానికి, జెండాలు పట్టుకోవడానికి కాకుండా ఏఐఎస్ఎఫ్లో మీరు పనిచేయటం అంటే మీ చదువు చదవాలి, చదువుతో పాటు సమాజాన్ని చదవాలి. ఆ సమాజాన్ని చదివే చదువుకి హేతుబద్ధత ఉండాలి. ప్రతిదాన్ని ప్రశ్నించే పద్ధతుల్లో ఇది ఎలా జరిగింది, ఇది ఎందుకు జరిగింది. ఇప్పుడు హిందువులు ముస్లింలు అయితే మన అందరూ గ్రామాల్లో హిందువులైనా ముస్లింలైనా బాబాయ్ అనుకుంటారు, మామ అనుకుంటారు, అన్న అనుకుంటారు. మరి బాగానే ఉన్నాం కదా, ఇదేది కొట్టుకుంటారు, ఈరోజు ఒకరినొకరు చంపుకుంటారని చెప్తున్నారు, ఇది ఎక్కడ వచ్చింది? ప్రతి ఒక అలజడి వచ్చినప్పుడు ఆ అలజడి వెనక హేతుబద్ధతతో కూడిన ఆలోచన మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా చేయటం ద్వారా మీకు మంచి చదువులు వస్తాయి. సమాజం అర్థం అంటే కాదు, ముందు మీకు విశ్లేషణ పరిశీలన శక్తి పెరగటం వలన, గ్రాహ్య శక్తి పెరగటం వలన మీరు మంచి చదువుకుంటారు, కుటుంబాలకు ఉపయోగం జరుగుతుంది. ఏఐఎస్ఎఫ్లో చేరితే బాగుపడాలి తప్పితే చెడిపోకూడదు పిల్లలు.
ఇవాళ ఉన్న వ్యవస్థ, విద్యా వ్యవస్థ, ఈ వ్యవస్థకు కూడా అవకాశం ఇవ్వట్లేదు, విద్యార్థి సంఘాలకు అవకాశం ఇవ్వట్లేదు. మొత్తం దాన్ని పిల్లలందరూ లోపల గదుల్లో పెట్టి, జైల్లో పెట్టి రుద్దినట్టుగా రుబ్బినట్టుగా రుబ్బుతున్నారు. చివరి వాడి సొంత ఆలోచన లేదు. అందులో ఏముంటే అది బట్టి పెట్టేసి రాసి దానిలో మార్క్స్ తెచ్చుకోవడం తప్పితే సమాజాన్ని గురించి ఒక్క ముక్క వాడికి అర్థం కాదు. వరి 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 ధాన్యం ఉంటుంది చూసారా, వరి ధాన్యానికి ఏదో పేరు పెడతారు, వరి మొక్కలు ఉన్నాయి దీనికి చెట్టు అని పేరు పెడతారు, ఇంకేదో పెడతారు. ఇట్లా ఇటువంటి అంటే ఏమీ తెలియని పద్ధతుల్లో ఏమీ తెలియకుండా ఒకలాంటి మూసలో ఈ విద్యా వ్యవస్థ మారుతూ ఉంది. దీనికి భిన్నంగా మీరు పోరాటం చేయాలి. ఏదో రేషనల్ సైంటిఫిక్ విద్యా వ్యవస్థ కోసం మీరు పోరాటం చేయాలి. ఇవన్నీ చేసుకుంటూ అల్టిమేట్గా ఒక్కటే మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను, ముందు నువ్వు బాగుండాలి.